భారత్లో క్రికెటర్లకు, సినిమా స్టార్లకు ఉండే క్రేజ్, ఆదాయం మరెవరికీ ఉండదు. ముఖ్యంగా టీమిండియాలో ఒక్కసారి చోటు దక్కి సక్సెస్ అయితే ఇక ఆదాయం కోట్లలో ఉంటుంది. ఒకవైపు బీసీసీఐ ఇచ్చే మ్యాచ్ ఫీజు, కాంట్రాక్ట్ ఫీజులు, ఐపీఎల్ ద్వారా వచ్చే డబ్బుతో పాటు వాణిజ్య ఒప్పందాలతో మరిన్ని కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అదే స్థాయిలో ట్యాక్స్ కూడా కడుతూ ఉంటారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి సంబంధించి అత్యధిక ట్యాక్స్ కట్టిన క్రికెటర్ల జాబితా వెల్లడైంది. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ జాబితాలో టాప్ ప్లేస్లో నిలిచాడు. కోహ్లీ అరవై కోట్లు పన్నుగా చెల్లిస్తే ధోని ముప్పై ఎనిమిది కోట్లు, సచిన్ ఇరవై ఎనిమిది కోట్లు పన్ను కట్టారు. మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ ఇరవై మూడు కోట్లు, హార్దిక్ పాండ్యా పదమూడు కోట్లు, రిషభ్ పంత్ పది కోట్లు పన్ను చెల్లించారు. అయితే టాప్ ట్వంటీలో రోహిత్ శర్మ పేరు లేకపోవడం ఆశ్చర్యపరిచింది. ఓవరాల్గా దేశంలో అత్యధిక ట్యాక్స్ చెల్లించిన సెలబ్రిటీల జాబితాలో బాలీవుడ్ స్టార్స్ ఉన్నారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తొంభై రెండు కోట్లు కట్టగా, తమిళ సూపర్ స్టార్ విజయ్ ఎనభై రెండు కోట్లు, సల్మాన్ ఖాన్ డెబ్బై ఐదు కోట్లు, అమితాబ్ డెబ్బై ఒక్క కోట్లు చెల్లించారు. ఓవరాల్ సెలబ్రిటీ జాబితాలో టాప్ టెన్లో ముగ్గురు క్రికెటర్లు ఉన్నారు. కోహ్లీ ఐదో స్థానంలోనూ, ధోని ఏడో స్థానంలోనూ, సచిన్ తొమ్మిదో ప్లేస్లోనూ నిలిచారు. అత్యధిక పన్ను చెల్లించిన టాప్ ట్వంటీ జాబితాలో హీరోయిన్లు కరీనా కపూర్, కియారా అద్వానీ, కత్రినా కైఫ్ ఉన్నారు.